ఈరోజు మా వీధి వీధి అంతా ముగ్గులతోటి ఇలా డెకరేషన్ చేసి ఇంకా రంగులతోటి అలంకరించారు. మా రోహిణి అయితే ఇక్కడ గౌడి అంటారండి, నాలుగు బజార్ల సెంటరు. ఇక్కడ కూడా ముగ్గు వేసింది, ఎందుకో తర్వాత చెబుతాను మీకు. ఇంకా మా రోహిణి వాళ్ళ ఇంటి ముందు, ఇంకా మా లక్ష్మి, వెంకటలక్ష్మి అందరూ కూడా ఈరోజు ముగ్గులు అయితే డిజైనర్ల లాగా ఒక్కొక్కళ్ళు ముగ్గులు భలే వేశారండి. చూడండి మీరు కూడా, చాలా బాగున్నాయి కదా. నవరాత్రుల సందర్భంగా అమ్మవారిని నిలబెడతారు కదా వీధి వీధికి. అలా చెరువు బజార్లోని అమ్మవారి దగ్గర ఎప్పుడు కలశాలు కలశాలు పెడతారండి. ఈసారి అమ్మవారి విగ్రహాలు చిన్న చిన్నవి కూడా పెడదామని చెప్పారట. అందుకే అంతకుముందు పసుపు కుంకుమ ఇక్కడ నుంచి మేళంతో తీసుకువెళ్ళేవాళ్ళు మా తమ్ముడు వాళ్ళ ఇంటి నుండి. ఇప్పుడేమో అమ్మవారి విగ్రహం మా లక్ష్మి ఇలా రెడీ చేసి అమ్మవారిని కూర్చోబెట్టింది.
అమ్మవారి
చూడండి, ముగ్ధ మనోహరంగా ఎంతో అందంగా ఉంది, కాళ్ళకి గజ్జెలతోని. ఇరవై ఒక్క అమ్మవారు ఇరవై ఒక్క ఇంటి నుండి ఈ విధంగా మేళంతో సంబరాలతోటి తీసుకువెళ్తారు. చూడండి, అందరూ అమ్మవారి విగ్రహాలు ఎత్తుకుని ఉన్నారు. ఇలా అందరి ఇళ్లలో పూజలు అందుకని అమ్మవారు మండపానికి తరలి వస్తున్నారు గురుస్వామితో సహా. అమ్మవారు బయటికి వస్తుంటే ఇలా జలబిందెలతోటి నీళ్లు ఆరబోసి టెంకాయలు కొట్టి దిష్టి తీసి ఇలా పంపిస్తారండి.
అమ్మవారికి
ఎంతో సంబరంగా అమ్మవార్లను ఎత్తుకున్న భక్తులే కాదండి, చూడటానికి వచ్చే పేరంటాళ్ళు కూడా ఎంతో భక్తి భావంతో ఈ సంబరాన్ని చూడడానికి వస్తారండి విరివిగా.
అమ్మ
అంతేకాదు, ఇలా అమ్మవార్లు బయలుదేరుతుంటే ఇంటింటికి కూడా జలబిందెలు పోస్తూ ఉంటారు. ఇప్పుడు ఇంకా మా కళ వాళ్ళ ఇంట్లో కూడా అమ్మవారిని పెట్టారండి. అమ్మవారు వస్తుంది, అక్కడికి కూడా వెళదాం మనం. దసరా నవరాత్రి బ్రహ్మోత్సవాలకి ఎంతో ఘనంగా జరుగుతున్న ఉత్సవాలు స్టార్ట్ అయినాయండి ఈ రోజు నుండే. ఈరోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరీ దేవికి అవతారంతో పూజిస్తారు. మరి కళ వాళ్ళ ఇంటికి కూడా వెళదామండి. అమ్మవారిని పూజించి ఇక్కడ రెడీగా ఉంది. పసుపు కుంకుమ ఇలా ప్యాకింగులు చేసి గోపురాల్లాగా పెట్టి ఉన్నాయి. అమ్మవారికి పట్టు చీర, గాజులు ఇలా రెడీగా పెట్టి ఉంది. ఈ క్రమంలో అమ్మవారిని అలంకరించడానికి ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఉంటారు.
ఈ అమ్మవారి స్పెషల్ ఏంటంటే జడగంటలు వేశారు. ఇలా జడగంటలు, ముక్కెర, కొప్పు, కొప్పులో పువ్వు.
ఇలా ఇంటింటికి అమ్మవారికి జలబిందెలు ఆరబోసి కొబ్బరికాయలతో దిష్టి తీసి పంపిస్తారు. ఇక్కడ గౌడి అంటారని ముందుగా చెప్పాను కదా, ఇక్కడ అందరూ మహిళలంతా జలబిందెలు ఆరబోసి అమ్మవార్లందరినీ ఇలా లైన్గా నించోబెట్టి అందరూ భక్తితో నమస్కరించుకుంటున్నారు. చూడండి, ఇదిగోండి ఇక్కడ పొద్దున మా రోహిణి ముగ్గు ఎందుకు వేసిందో ఇప్పుడు అర్థమైందండి.
ఇప్పుడు మా పద్మక్క వాళ్ళ ఇంటి నుండి అమ్మవారు బయలుదేరుతుంది. పద్మక్క కూడా అమ్మవారిని ఇలా రెడీ చేసింది. అమ్మేమో దిష్టి తీసి కొబ్బరికాయ కొడుతుంది చూడండి. ఈరోజు మా బజార్న ఎంతో సంబరంతో జరిగిన ఈ ఉత్సవం అండి. ఇవాళ మన వీడియో కూడా ఇదేనండి. మరి నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి, మర్చిపోవద్దు ప్లీజ్.